జై శ్రీమన్నారాయణ. హరే కృష్ణ హరే కృష్ణ. చూస్తున్నారు కదా, చక్కగా పువ్వులన్నీ కూడా మరి ఆ ముగ్గుల్లో ఎంత అందంగా ఒదిగిపోయాయో, రంగులన్నీ ఎంత చక్కగా అమిరిపోయాయో కదా. ఇదంతా కూడా హరే కృష్ణ గోకుల క్షేత్రం మంగళగిరి వారి దేవాలయ స్వామివార్ల యొక్క వైభవానికి ఇది వేదిక అవుతూ ఉందన్నమాట. ఇప్పుడే ఇదిగో చూడండి, మరి జగన్నాథ స్వామిని రథం మీదకి తీసుకువెళుతూ ఉన్నారు. ఆ జగన్నాథ స్వామి వారి పరివారాన్ని అంతటినీ కూడా రథం మీద ఆసీనింపచేసి ఆ తర్వాత రథయాత్ర ప్రా ప్రారంభమవుతుందన్నమాట. మన ఐదవ తారీఖు ఈ రథయాత్ర గురించి వాట్సాప్ గ్రూప్లోనూ అట్లాగే మన మిత్రులందరి గ్రూపుల్లో కూడా షేర్ చేయటం జరిగింది. అక్కడ ఉన్నటువంటి మిత్రులందరూ కూడాను ఈ రథయాత్రలో పూర్తిగా పాల్గొంటూ మా బాలముకుంద కోలాట సభ్యులు కూడా చాలా ఆనందపడుతూ పాల్గొన్నామని తర్వాత కూడా తెలియచేశారనమాట. వాళ్ళు పంపినవి చిన్న చిన్న వీడియోస్ ఉంటే ఇవన్నీ కలిపి నేను మీ అందరికీ కూడా అందిస్తున్నాను. మీతో పాటు నేను కూడా చూస్తూ ఉన్నాను. ఎందుకంటే మనం వెళ్ళలేని వాళ్ళమి కనీసం ఇలా మన కర్మచక్షువులైనటువంటి ఈ కన్నులతో చూసినా కూడా మనం అంతా పరిపూర్ణంగా స్వామిని ఆవాహనతోటి ఆనందాన్ని అనుభవించగలుగుతాము అనే భావంతో అన్నమాట. ఇంకొక విశేషం ఏంటంటే హరే కృష్ణ గోకుల క్షేత్రం అంటేనే అక్షయ పాత్ర ఏర్పాట్లు చేసేటటువంటి ప్రముఖమైనటువంటి ఆధ్యాత్మిక సంస్థ. దీన్ని మేము మంగళగిరిలో ధనుర్మాసం ఉన్నప్పుడంతా కూడా చూడడం, వెళ్ళి అక్కడ స్వామిని సేవించడం, అట్లాగే ఆ ప్రభుజీలు నివాసం ఉండే ఇంట్లోనే నాకు కూడా ఒక అకామిడేషన్కి ఇవ్వడం, ఇదంతా కూడా భగవంతుడి లీలా అనుగ్రహం అన్నమాట. చూడండి, మరి ఇంకొక స్వామి కూడా లోపలికి వస్తూ ఉన్నారు. ఎందుకంటే అక్కడ రథంలో ఉండేది ముగ్గురు కదా, సుభద్ర బలభద్ర సమేత శ్రీ జగన్నాథ స్వామి. అలా అందరూ కూడా వచ్చి లోపల పరివేష్టితమవుతూ ఉన్నారు. చక్కగా చూసి తరిద్దాము. అయితే రథయాత్ర అంతా ప్రారంభమైనాక చాలా కోలాహలం ఉంటుంది. ఇంకా అప్పుడు వీడియోస్ ఏం పంపలేదు, ప్రారంభానివే పంపారన్నమాట. మా పద్మజ గారు, అలాగే అక్కడ ఇంకొక మంచి భగవద్బంధువు అయినటువంటి ఇస్కాన్ డివోటి మా ఝాన్సీ గారు, వీళ్ళందరూ కూడా ఎక్కడెక్కడో ఉన్నారు. ఎవరికి వాళ్ళలో వాళ్ళు ఉన్నారు అన్నట్లు ఇక్కడ ఎక్కడెక్కడో ఉంటే మనకు కనిపించడం కూడా కష్టమే కాబట్టి మా వాళ్ళు తీసిన చిన్ని వీడియోసే పెట్టాను. చూసారా స్వామి ఎంత ముద్దుగా వచ్చేసారో. ఈ విధంగా కొనసాగినటువంటి ఈ రథయాత్రలో మా వాళ్ళు చక్కగా పాల్గొన్నారు. అన్నీ ఫ్రెష్ పువ్వులతోటండి. అసలు ఆ పువ్వుల అమరికే అద్భుతం. చూడడానికి రెండు కళ్ళు చాలా వాస్తవంగా మనకి చూడని వాళ్ళకి కనీసం ఈ విధంగానైనా చూసే భాగ్యం కలిగింది అనుకుంటూ నేను రెండు మూడు సార్లు వీడియోని చూసుకున్న తర్వాతే నేను ఈ వాయిస్ ఓవర్ కూడా ఇస్తున్నాను అన్నమాట.
చూసారా, లోపల పరివేష్టితం అయిపోయారు స్వామివార్లు. అయితే అది చిన్న ఫోటో మాత్రం వచ్చింది. ఇక్కడ నుంచి ఫొటోసే. వీళ్ళంతా కూడా బాలముకుంద సభ్యులు అన్నమాట. రథానికి ఆ వైపు ఈ వైపు జగ జగన్నాథుడి రథయాత్ర ఎలా కొనసాగుతుందో అలాగే తాళ్ళు, ఆ తాళ్ళకి లోపల వైపునేమో వీళ్ళు యూనిఫామ్స్ అవి ఉన్న వాళ్ళు ఉన్నారు, బయట వైపు భక్తజన సందోహం అంతా ఉందన్నమాట. ఆ విధంగా ఈ కార్యక్రమంలో కొంతమంది వెళ్ళి పాల్గొని మనకు ఈ జ్ఞాపకాలు అందించారనమాట. వీటిని చూసి మనము సంతోషిద్దాము, పాల్గొన్నటువంటి అనుభూతిని మనం కూడా పొందుదాము. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.